హాయ్ ఫ్రెండ్స్, రవ్వ లడ్డు తయారీ విధానము. జీడిపప్పు బాదం పప్పు కట్ చేసుకొని నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు బాదం పప్పు వేయించుకోవాలా. మన ఇష్టం, డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. బాగా దోరగా వేయించుకున్న తర్వాత రవ్వ వేసేసుకోవాలి మనం. కొలతగా కూడా వేసుకోవచ్చు. నేనైతే అలాగే వేసుకున్నాను. 2 కప్పులకి 1 కప్పు షుగర్ వేసుకోండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా మిక్సీకి వేసుకొని వేసేసుకోవచ్చు. అది కూడా బాగా దోరగా వేయించాలా రవ్వలోనే వేసి. నేనైతే ఎండు కొబ్బరి వేసాను, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. బాగా దోరగా వేయించేసుకోవాలి. షుగర్ వేసి ఒకసారి బాగా కలిసేటట్టుగా కలపాల. స్టవ్ ఆపేయాల. కలిసిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి మనం. పాలు ఒక గిన్నెలోకి తీసుకొని చిక్కటి పాలు వేసేసి కలపాల. కలిపిన తర్వాత మనకి ముద్దగా ఎలా వస్తుందో చూసి ముద్ద వచ్చేదాకా పాలు వేసుకొని కలపాల బాగా. అదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత లడ్లు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. చూడండి, రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.